తమిళనాడు ప్రభుత్వం తమ బడ్జెట్ ప్రతుల్లో రూపీ గుర్తును తీసేసి తమిళంలో రూ అనే అక్షరాన్ని జోడించడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అయితే రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఇష్టానుసారం దేశ అధికార కరెన్సీ గుర్తును మార్చవచ్చా అని పలువురు సందేహం వ్యక్తం చేస్తున్నారు. ఇంతకు రూపీ గుర్తును ఎవరు రూపొందించారు? కేంద్ర ప్రభుత్వం దాన్ని ఎప్పుడు అమల్లోకి తీసుకొచ్చిందో ఈ కథనంలో తెలుసుకుందాం.
రూపాయిని సూచించడానికి ఓ చిహ్నం కావాలంటూ రెండు వేల తొమ్మిది మార్చి ఐదున కేంద్ర ప్రభుత్వం ఓ పోటీని నిర్వహించింది. దేశ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేలా డిజైన్ ఉండాలని పేర్కొంది. ఈ పోటీకి దేశవ్యాప్తంగా మూడు వేల మూడు వందల ముప్పై ఒక్క దరఖాస్తులొచ్చాయి. పోటీ అనంతరం ఐదు సింబల్స్ ను అధికారులు షార్ట్ లిస్ట్ చేశారు. ఉదయ్ కుమార్ రూపొందించిన రూపీ గుర్తు విజేతగా నిలిచినట్లు రెండు వేల పది జులైలో ఆర్థిక శాఖ ప్రకటించింది. ఈయన తమిళనాడుకు చెందిన డీఎంకే మాజీ ఎమ్మెల్యే కుమారుడు. కేంద్ర ప్రభుత్వం రూపొందించిన గుర్తును రాష్ట్ర ప్రభుత్వాలు మార్చలేవని ఆర్థికవేత్త ప్రొఫెసర్ సంజయ్ కుమార్ అన్నారు. ఏ దేశ కరెన్సీ అయినా ఆ దేశ సార్వభౌమాధికారం, ఆర్థిక సమగ్రతకు సంబంధించిందని చెప్పారు. రూపీ గుర్తును మార్చాలంటే పార్లమెంటు ఆమోదం ద్వారా చేయాల్సి ఉంటుందని ఆయన వెల్లడించారు.
Rupee did not have any symbol in two thousand ten. Uh, the government then uh, actually uh, uh, organized a competition uh, amongst the citizens of India to uh, design a symbol, and the person who got, whose symbol was accepted by everyone was a Tamilian only. Uh, it, he came from the south only, and uh, uh, it was uh, uh, the central government which had uh, done this process uh, for uh, designing this uh, symbol.
Devanagari లిపిలోని రా ఆంగ్ల అక్షరంలోని ఆర్ అక్షరాన్ని మిళితం చేసి రూపీ సింబల్ను ఉదయ్ కుమార్ రూపొందించారు. పైనున్న రెండు అడ్డగీతలు మన జాతీయ పతాకాన్ని, సమానత్వాన్ని సూచిస్తాయి. రెండు వేల పది జులై పదిహేను నుంచి కేంద్ర ప్రభుత్వం ఈ గుర్తును అధికారికంగా వినియోగిస్తోంది. అప్పటి నుంచి నాణేలు, కరెన్సీ నోట్లతో పాటు పోస్టల్ స్టాంపులు, బ్యాంకు చెక్కుల్లోనూ రూపీ గుర్తును వినియోగిస్తున్నారు.
And during the competition, they had certain guidelines that to be followed. So one of the criteria was that the India, the symbol should uh, reflect our Indian culture and tradition. So I try to focus on that and try to create something which is of an Indian identity. So I use the Devanagari script and also capital letter R. I try to blend them together to create something which is of a universal identity. So designing it, so the two lines also kind of represent symbolically our national flag, the tricolor flag, where you have two uh, the, the tri colors, where the in between space is a white color.
Rupee గుర్తు రాకముందు ఆర్ఎస్ లేదా ఐఎన్ఆర్ పేరుతో కేంద్ర ప్రభుత్వం అంతర్జాతీయ లావాదేవీలు జరిపేది.